164 మందితో అధికారంలోకి వచ్చాము అని కూటమి పార్టీలు సంతోషపడడం తప్పితే ఈ 11 నెలల్లో ప్రజలు సంతోషపడే విధంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఒకటి లేదు. అండ్ ఈ ప్రభుత్వం మీద ఆ పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు, మంత్రులకు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఎవరికి కూడా సదాభిప్రాయం లేదు. ఇప్పుడు కక్కలేక మింగలేక అలాగే ఉన్నారు. కానీ అసంతృప్తి బయటపడే సందర్భం వచ్చినప్పుడు ఆపుకోలేక ఏదో ఒక సందర్భంలో వాళ్ళు ఏదో ఒక రూపంలో అసంతృప్తిని అయితే వెళ్ళగక్కుతూ ఉన్నారు. మొన్నటికి మనం చూసాం, టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ఆంధ్ర టు ఆంధ్ర వయా తెలంగాణ అని విశాఖ నుంచి విజయవాడకు నడిచే విమాన సర్వీసులు రద్దు చేయడం ద్వారా ప్రొద్దున్నే విశాఖ నుంచి విజయవాడకు వెళ్ళాలంటే విశాఖ నుంచి హైదరాబాద్కు పోయి హైదరాబాద్ నుంచి విజయవాడకు పోవాల్సి వస్తుందని, పొద్దున 8 గంటలకు నేను విశాఖపట్నంలో ఫ్లైట్ కోసం అని వస్తే అక్కడి నుంచి హైదరాబాద్కు పోయి హైదరాబాద్ నుంచి విజయవాడ పోయేసరికి మధ్యాహ్నం 1 గంట అయిందని, మంగళవారం కాబట్టి వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా లేక ఈ కష్టాలన్నీ అని, ముఖ్యమంత్రి గారితో సమావేశం కోసం ట్రేడ్ ప్రతినిధులు వాళ్ళు కూడా సాయంత్రం మీటింగ్ ఉంటే సీఎం గారితో పొద్దున బయలుదేరి వాళ్ళు విశాఖ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి విజయవాడ రావాల్సి ఉంది అని వాళ్ళు అలాగే వచ్చారని, ఈ దుస్థితి ఏందో అర్థం కావట్లేదు అని చెప్పి ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ సీరియస్ అయింది. కూటమిలో ప్రభుత్వంలో మనం ఉన్నాం, విమానయాన శాఖ కూడా తెలుగుదేశం పార్టీ చేతిలోనే ఉంది. ఇట్లా బయట ట్వీట్లు చేయడం ఎందుకు, విపక్షాలకు ఆయుధాలు ఇవ్వడం ఎందుకు, ఏదైనా ఉంటే నేరుగా మినిస్టర్కి చెప్పచ్చు కదా అది ఇదని సీరియస్ అయ్యారు. అంతే, సీరియస్ అయినట్లు నిన్ననే వార్తలు వచ్చాయి. ఈరోజు కూటమిలోనే మరో ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, బీజేపీ ఎమ్మెల్యే, ఆయన మరో అడుగు ముందుకేసి అసలు ఈ దుస్థితి ఏందో అర్థం కావట్లేదు, ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు, విశాఖలో వ్యాపారస్తులు, ప్రజలు ఎమ్మెల్యేలను పట్టుకుని డైరెక్ట్గా మొహం మీద అడగలేకుండా ఆపుకుంటున్నారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం విశాఖపట్నంను పూర్తిగా వదిలేశారు అనే ఆ ఫీల్డ్లో అయితే విశాఖ జనాలు ఉన్నారు. ఈ దుస్థితి ఏంటో అర్థం కాదు. విమానయాన శాఖ మంత్రి కూడా మా రాష్ట్రం తెలుగుదేశం మా కూటమిలో ఉన్న టీడీపీకి చెందిన రామ్మోహన్ నాయుడే ఉన్నారు. అయినా కూడా ఇదేంది ఇది, విశాఖ నుంచి విజయవాడ వెళ్ళాలంటే వయా హైదరాబాద్ వెళ్ళి వెళ్ళాలా, అన్ని విధాల విశాఖను వదిలేశారనే ఫీల్డ్లో అయితే జనం ఉన్నారు. ఇప్పటికైతే మొహం మీద అడగలేకున్నారు వ్యాపారస్తులు, జనం.
కానీ దుస్థితి అయితే మారాలి, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు అని ఆయన కూడా తీవ్ర అసహనాన్ని, ఆవేదనను, అసంతృప్తిని అయితే వెళ్ళగక్కారు. చాలామంది పరిస్థితి ఇదే. ఇంకా ఆపుకోలేనంత అసంతృప్తి ఉన్నప్పుడు ఇదిగో కొన్ని అంశాల మీద కక్కేస్తున్నారు. అండ్ కొందరైతే టైం కోసం చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం 11 నెలల్లో పాజిటివ్గా ముద్ర వేసిన ఒక్కటంటే ఒక్క ఇన్సిడెంట్ కూడా లేదు, ఒక్కటంటే ఒక్క నిర్ణయం కూడా లేదు.